కావాలైతే
సరేనండి, ఇంక మా అన్నయ్య అయితే వండి పెడితే తీరిక కూడా లేదు.
అబ్బో.
నువ్వు వండే కూరలకి చచ్చిపోవాలి తిన్నాక.
అదిగోండి చూడండి, వినండి.
అందుకే మా తమ్ముడు వండుతున్నాడు ఇక్కడ.
అందుకే నేర్చుకోమనేది.
ఏంటిది వంటలా?
తింటే ఎట్ట పోవాలి, ముద్ద కూడా ముద్ద తినకుండానే పోవాలి.
బాబు తినకుండా ఎట్ట పెట్టుకుని పోయింది.
ఆ వాసనకే పిలుచుకుంటే కడుపు మీద తెస్తున్నావా?
ఓ దేవుడా.
సరేనండి, ఇంకా ఒక పక్క పల్లీలు కూడా ఫ్రై అయితే ఇంక తీసి పెట్టుకున్నాం.
అయిపోయినాయి.
పొట్టు తీయటం అయిపోయింది.
ఇప్పుడే బాయిల్ అవుతుంది.
కొద్ది లైట్ చింతపండు
ఇప్పుడే వద్దులే.
ఏ ఇంకేమన్నా మా
లైట్
అదిగోండి, ఇంక మా అన్నయ్య అయితే చట్నీ కూడా చేస్తున్నాడు. మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దండి, ఇంక మా అన్నయ్య ఇష్టపూర్వకంగా చేస్తున్నాడు, మేము వద్దన్నా కానీ.
ఇవి కొంచెం అల్లం ముక్క కట్ చేసి చాకు అదిగో.
కొద్దిగా చాలు అన్నారు. పచ్చేసి కూడా వేసుకున్నాడు. ఇంకా చట్నీ మేము మిక్స్ చేసి ఇంకా తాలింపు వేస్తాము, సరిపోయిద్ది.
అయ్యా కొద్ది చింతపండు లైట్గా కొద్దిగా వేసేయండి, కొద్దిగా చింతపండు అది కొద్ది దాంట్లో సగం
చూడండి ఇంకా
ఆశ్రే
సరిపోయిద్దని ఇంకా ఫ్రై అవ్వాలి అయ్యి.
కొద్దిగా అవ్వాలి. ఇంకా మిరగాయ ఆ టైప్లో రావాలి. ఈ టైప్లో వస్తే కానీ ఈ టైప్లో రావాలి,
ఏ టైప్లో
అన్నా
అన్నీ రావాలి.
నాకు నేర్పిస్తున్నా, మీ చెల్లెలు నేర్పిస్తున్నా అంట.
పచ్చి నువ్వు నేర్చుకో ముందల, చట్నీలు చేస్తావుగా.
మా అన్నయ్య నాకు ఫస్ట్లోనే నేర్పించాడు పెళ్ళైన కొత్తలో చట్నీ.
బతికిన వాళ్ళు తినరు,
తెచ్చిన వాళ్ళు తింటారా?
చచ్చిపోయిన వాళ్ళు తినేలా చట్నీ. వంట వండితే ఎట్టుండాలి రోజా, తింటే ఎట్టుండాలంటే మళ్ళీ వండి రోజా అన్నట్టుగా ఉండాలి. మళ్ళీ వద్దమ్మ తల్లి అని దండం పెడితే తినకూడదు.
యాడ మరి పెళ్ళి ఎన్నాళ్ళు అవుతుంది, మరి ఎప్పుడు తిన్నాను అన్నమాట.
ఏం చేస్తారు, బాగా తప్పవు అన్నట్టు తింటా తప్పదుగా.
ఊరుకో నువ్వు మరి నిజమే అనుకుంటారు.
ఏంటి అదినా?
అది తెలుసుని గంటేది
ఎందుకు మా తొక్కు బలం రోజు ఇది
ఇదిగోండి ఎసురు అయితే తిరుగుతూ ఉంది కదా, కొంచెం కొంచెం తిప్పు వదిన మళ్ళీ గడ్డ వదిన అయితే కొంచెం కొంచెం వేసి తిప్పుతూ ఉంది.
సుజా తొక్కు చేస్తున్నా బాయ్.
అదిగోండి గడ్డలు కట్టకుండా.
లేకుంటే ఇట్లా వస్తాం. రాగి పిండి ఉంది కదా కొంచెం.
అన్నయ్య పోస్తూ ఉంటాడు, తిప్పు వదిన మళ్ళీ గడ్డలు
నేనే చేయటం అయితే అంతా నేనే చేశాను అంటాడు.
లే నువ్వు తిప్పడం కాదులే,
కొంచెం కొంచెం వేస్తా తిప్పాలి. అదిగా మన్నా చూడు, అదిగా అదిగా మన్నా చూడండి ఎలా చేస్తున్నాడు. అదిగా
మొత్తం ఒకసారి పోయి బాబు కడకట్టి.
అదిగా
గడ్డ కట్టిద్దా కింద పోతుంది.
ఇంతకు దీన్ని ఏమంటారు నాకు అర్థం కదా.
ఏమన్నట్టు చేస్తున్నావు నువ్వు?
ఏమన్నా
రాగి పిండి ఉప్మా
అటు కూడా తింటారా? నేను ఎప్పుడు తిన్నా అందుకే అంటున్నా.
హెల్త్కి మంచిది.
హెల్దీ ఫుడ్.
రాగి రాగి పిండి హెల్త్కి మంచిదే, కానీ ఎట్లా ఉప్మా చేసి తింటే నేను పేసి వస్తుంది. నేను
మా తమ్ముడు నీ కోసం కొత్తగా ట్రై చేస్తున్నాడు.
కొంపదీసి కొత్త మనుషులు మళ్ళీ పాత మనుషులు కాక
ఆహా,
నీళ్ళు పోయా అవసరం లేదమ్మా, ఉప్మాకేగా సరిపోయింది.
అదిగోండి, అవసరం లేదా?
ఉప్మాలాగా రావాలంటే నీళ్ళు పోతే జావదు.
అదిగో ఉప్మా
వీడియో
టేస్టీ టేస్టీ ఉప్మా. మన జెండా తిప్పుతున్నాడు. అదిగోండి,
పట్టుకున్నానా కింద పడిద్దాం.
ఇంక మొన్న కానాడు కదా, బాగా జోకులు వేసి బాగా నవ్విస్తాడు. ఎంత కోపంలో ఉన్నా వాళ్ళని. అదిగోండి,
చాలే ఉండలేవు మరి, దాని మీద ఎందుకు ప్రయోగం చేస్తున్నావు?
వండలేవులే అన్న, ఇంకా రెస్ట్ తీసుకోవాలి కాసేపు. చూడండి, ఇంక మా వంద తిప్పితే ఉండన్న వచ్చింది, ఇంక మొన్న తిప్పితే కొంచెం కూడా ఉండలేకుండా తిప్పేసాడు. అదిగోండి,
ఏంటి దాని పేరేనా?
రాగి పిండి ఉప్మా అన్న
దాని పేరు
తింటే నీకే అర్థం తిను, కరెక్ట్గా సరిపోయింది.
కరెక్ట్ సరిపోయినాయి కదా ఆర్డర్. అదిగోండి, ఎసురు కూడా బాగా సరిపోయినాయి.
కొంచెం మూత పెట్టుకుందాం.
మొత్తం
అది అయిపోయింది కదా.
వే కొద్దిసేపులే
చట్నీ చట్నీ అయితే మిక్సీ పట్టుకున్నాను.
పొట్టు తీసుకోకుండా
పొట్టు ఇది బలం నా పొట్టు, ఆ పొట్టు కూడా
ఏం బాలం మరి.
ఓ వదిన పొట్టుంటే చె అది చట్నీ బాగా వచ్చింది అయితే, కలర్ కూడా చేంజ్ అయ్యింది అయితే. అదిగోండి,
పొట్టు ఉండాలి. ఆ పొట్టు చూసే చట్నీ చూసి పొట్టే.
వాళ్ళ అన్నయ్య వాళ్ళ చెల్లెలు కలిసి పొట్టు కూడా తినకుండా చట్నీ తయారు చేపిస్తున్నారు.
అంతే కదన్నా.
జొన్నమాసం వస్తాయి కదా ఇట్లాంటివి కూడా నేర్చుకోవాలి. కూర వండుతాను, జొన్నమాసం వండుతుంది, నేనే వండుతాను జొన్నమాసం. జొన్నమాసం వండుతుంది ఏమన్నా? అదేంది యూట్యూబేగా మరి వాళ్ళు తినరా?
యూట్యూబ్
తింటారు వాళ్ళు కూడా.
మిక్సీ పట్టేస్తాను. మిక్సీ గ్రైండ్ కూడా వేసేస్తాను.
అండ్ ఇంకా బావ అయితే నెయ్యి ఉందా ఉందా అన్నాడు. మేము నెయ్యి లేదు అనుకుని అయితే ఇంకొంచెం ఆయిల్ అయిపోయాం కదా, పై పైన నెయ్యి వేసుకున్నాం. నెయ్యి వేసి తిప్పొద్దు నాకు మొత్తానికి కలిసింది కొంచెం ఎక్కువ.
అంతలోకే కొంచెం మగ్గితే కిందకి ఏనుక్కునేది. ఓ మమ్మీ
అంచులేముడు కూడా
చెప్పు మమ్మీ.
ఎందుకు ఎందుకు కొట్టుకుపోవాలా? వేసుకుని వెళ్ళిపో, డైరీ తీసుకు
ఏ ఊరు కొట్టుకెళ్తారు మమ్మీ?
డైర్ నువ్వే మీ తమ్ముడికి.
పోవే డైరీ మంటవా?
నెయ్యి ఉందే ఉందంటే మేము ఇంకా లేదేమో అనుకున్నామండి. నెయ్యి ఇప్పుడు వేసుకున్నాము.
ఎందుకని గంట ఆరండి అయిపోయి రోజా పో అడే. నీకు ఇది కదే కాదులే పోమే, ఇది నీకు కదా.
షర్ట్ నా చేత ఏది చేయనట్లేదండి.
అంటే ఇంక మన్నాయి
మొత్తం మా ఆయన ఈరోజు చేయాలని కట్ట కట్టించుకున్నాడు. ఈ అమ్మాయికి వంటలు చేత కాదు నాకే చేతావు అన్నట్టు రీతిలో మా ఆయన ఫిక్స్ అయిపోయాడు. బా స్మైల్ కూడా చూడు అట్ట వచ్చిందో.
మూత పెట్టుకోండి. స్మైల్ ఏమన్నా మన్నాయికి వచ్చుగా వంటలు.
అందులో అది మిక్సీ పట్టేసాను చట్నీ, తాలింపు వేసుకుందాం. పిల్లలు ఆకలి అంటున్నారు. చాలే
నెయ్యి తెగ తింటాడు మీ తమ్ముడు.
మిక్సీ గిన్నె రోజా,
వదిలి తీసి
చూడండి
రోజా మిక్సీ గిన్నె
అదిగోండి మన్నాయే మిక్సీ పడుతున్నాడు చట్నీ. ఇదిగోండి ఇంక మన్నాయి అయితే ఇంక మన్నాయి అయితే ఓ పక్క ఏమో చట్నీ తాలింపు వేస్తున్నాడు. ఇంకా రాగి పిండి ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఓ పక్క తాలింపు కూడా వేసుకుంటున్నాడు చట్నీ. అడుగు
కడపడా.
చట్నీ కూడా మెదిగింది. ఇంక ప్రిపేర్ ఇంకా దాంట్లో తాలింపు అయితే ఇంక ప్రిపేర్ చేసుకుంటున్నాం. కొంచెం మినప్పప్పు,
ఆవాలు
కొంచెం ఆవాలు,
ఆవాలు. మన్నా చెబుతున్నాడు కదా, నేను చెప్పు మొహమాట పెద్దగా చెప్పాలి మన అయితే పోటీ అయితే.
కొంచెం తీర జీలకర్ర
అదిగో
ఇంకా
వెయ్యి, కరివేపాకు కూడా వెయ్యి, ఎండు మిరగాయలు రెండు మిరగాయలు, కరివేపాకు కొద్దిగా, తొక్కులు కూడా వేస్తారట.
ఎండుమిరగాయలు, ఎండుమిరగాయలు తాలింపు వేసి వదిన కొట్టేస్తుంది క్రెడిట్ అంతా. ఇంక మన కష్టపడి చేస్తే చట్నీ.
అబ్బా అదా
అదిగో ఏ మన్నా చెబుతాడు కదా చెప్పన్నా.
కొద్ది కరివేపాకు,
అదిగో
కరివేపాకు వేసినాక కాస్త తిప్పుకోవాలి.
నవ్వుతాయింది మన్నా చూడు అంత బాగా చదువుతుంటే మా వదిన చూడండి నవ్వుతా ఎక్కిరిస్తుంది.
అర్తికామా డాడీ ఉప్మా చేస్తున్నాడు చూడు. ఈరోజు మనం తింటామా
కాస్త మంట తగిలినాక కాస్త మగ్గింది అనుకోగా.
ఏంటి మరి ఉప్మా? అబ్బో మర్చిపోయి నాన్న చేస్తున్నాడా ఉప్మా?
ఎవరు చేస్తున్నారు?
ఎవరు చేస్తున్నారు? నాన్న చేస్తున్నాడా?
రోజా జీలకర్ర ఎందుకు వేసావు రోజా?
అబ్బో
బా పలకని పోరోజా,
జీలకర్ర వేయకూడదా?
వాసన తట్టుకోలేదు వాసన
అబ్బో ఇంక తాలింపు వేసే
మాడిపోతుందండి. గవక్కనేసుకోవాలి.
రాకుంటే
తినాలి కాకుండా పోతే మన మొహం పెట్టేటట్టు వచ్చింది మళ్ళీ.
అదే
స్టవ్ ఆపుకోండి ఇంకా.
స్టవ్ కూడా ఆపుకొని చట్నీ తాలింపు వేసుకున్నాం కదా, అది
బా తొందర తొందర చేయి, మాకు మెల్లగానే చెయ్యి, ఎక్కడ కలపలేదు నువ్వు.
మర్నాయి తొందర తొందరగా ఆకలి వెళ్ళి గబ గబా చేస్తా తిప్పుతున్నాడు. మీరు కోపంగా చేస్తున్నారని మాకు అనుకోమాకండి. అది
గిన్నెలో వాటర్ కొంచెం.
పోయి దగ్గబా కాదు చట్నీలే. ఇది రోజమ్మ చేసిన చట్నీ, ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటా. దగ్గబాగా ఎప్పుడైనా చేసినా కానీ ఇంటికాడ
నువ్వే చేసింది మొత్తం, నన్ను అంటున్నావా?
జాగ్రత్త తిని తడుచుకోబాకయ్యా.
తాలింపులు వేసింది నువ్వే కాదు, అందుకే మర్నాయి భయపడుతున్నాడు. చట్నీ రెడీ.
చట్నీ రెడీ అయిపోయిందండి. ఇంకా ఇక మొహాలు కడుక్కొని వచ్చి
అది కానీ ఇంకో దెబ్బ వేయాలి వీటిని.
నాకే దగ్గు వస్తుందండి. మరి ఈ చట్నీ అది చేసింది కానీ తాలింపు పెట్టేసింది కానీ బాబు
కలర్ బాగుంది, తాలింపు వేసి లేక మా అన్నయ్య భయపడుతున్నాడు, దగ్గుతున్నాడు కూడా.
బాబోయ్.
అదే
ఏమైంది?
ఇంకా మొహాలు కడుక్కొని అయితే అంతలేకి పిల్లలు ఏంటిది అదినా
కొంచెం కొత్తిమీర కొంచెం.
చట్నీలు బాగుంటుందా? కొంచెం కొత్తిమీర అదిగో
ఎప్పుడు కలరు
నీళ్ళు నేను పరిచయం చేద్దా? నేను గడ పరిచయం చేయాలి కదా.
ఎత్తుకొని రా.
అదిగోండి ఇంకా చట్నీ అయిపోయింది కదా.
వీడు నా కొడుకు అండి, వీడు ఎప్పుడు డైరెక్ట్ ఎక్కడ ఉన్నదండి వీడికి ఇరవై నాలుగు గంటల సేపు గాలాడుతాను దానికి.
ఏందమ్మా నానా ఎప్పుడు తినేనా? టిఫిన్ చేయరా? మూతి పగిలిద్ది. మొహం కడుక్కొని టిఫిన్ చేయాలి, బయట తిండి తినకూడదు. అచ్చా ఏం చేస్తుండవు అది అంతే. అందుకే మా బొడ్డోడు నిద్రపోతున్నాడు అని నిద్రపోతా ఎందుకు మా బొడ్డోడిని చెప్పేట. ఇరవై నాలుగు గంటలు తినేయనా?
కొన్నాళ్ళు నన్ను కూడా తింటారు వీళ్ళు, ఏం దొరకపోతే నన్ను కూడా తినేస్తారు వీళ్ళు ఇద్దరు. ఏంది అదా మిల్లి మేక, మిల్లి మేకలు అంటారు. పిల్లి మేకలు
ఏంటిదా? ఏ
లడ్డు, లడ్డు లడ్డు ఏరా అదేంటిరా?
ఏ
నీకు అది ఒక్కడే వచ్చా, ఒక్కడే వచ్చింది నీకు, నీకు రెండోది ఏమి రాదు.
అది
రా ఆదర్శు, ఆదర్శు రైలు తగులుతులే తగులుతులే
భయం కూడా లేదు, ఇంకా కిందకు పోతున్నాడు కానీ జరగట్లా.
ఒరే అందరూ ఎరకపోతారా సాగా.
ఇంకా అయిపోయింది. పెను అయితే హీట్ ఎక్కింది కదా, కొంచెం ఆయిల్ పోసుకుందాం. తర్వాత వాటర్ ఉన్నాయి కదండి, వాటర్ చింపుదాం. అలా అంటే ఇంకా దోశ బాగా వచ్చింది అనమాట, హోటల్లో లాగా చేస్తే.
మొత్తం ఇట్లా వాటర్ పోయేలాగా ఇట్లా రుద్దాలి. తర్వాత ఇంకా పిండి ఉంది కదండి, ఇంకా పిండి అయితే ఇంక మొత్తం ఇలాగ అనుకొని బాగా కలిపి అంటే దోశ వచ్చేలాగా ఇట్లా పలసగా కలుపుకొని దీని మీద పోసుకొని అదిగోండి ఇలా పలసగా
అక్కడ చేయవాలి అది కూడా తిండి.
పెసరట్టు
పెసరట్టు
ఎంత పలసకొస్తే అంత రుచిగా ఉంటుంది. అట్లా
అంత పలసగా వస్తే ఇంకా దాని అంతటికి అదే లేసిద్ది. ఇంకా కాలు తెంచలేము ఆయిల్ పోస్తే. ఇంకా ఆయిల్ పోసుకుందాం.
పెసరట్టు టేస్ట్ బాగుంది.
అట్ట కాదు, ఇట్ట పెట్టి వీడియో అదే
పెసరట్టు అదిగోండి, అదిగో అదే లేసిద్ది తనంగా తనుకోవటం సింపుల్ అండి పెసరట్టు. ఇంకా అత్తమ్మ అయితే ఇంక రాత్రి నేను నానబోసి ఇంక రాత్రి మిక్సీ పట్టింది. ఇంకా అలానే ఉప్మా పెసరట్టు కాంబినేషన్. ఇప్పుడు మొన్న వచ్చిన కాడ నుంచి ఆకలి ఆకలి అంటాడు, చట్నీ చేసాడు కదా, ఈ పెసరట్లు వేద్దాం
అక్కాకి రా, అక్కాకి రా, నీ తీసుకో అసలు.
సేమ్ ఇందాకలాగా
అయ్యా అబ్బాయి కదా, నీ కదా, సరే నువ్వు తీసుకో. అక్కాయి
పోసి
అక్కాయి వద్దా? రోజా గారు, రోజా గారు, ఓ రోజా గారు, ఓరే ఓరే, అన్ని ఆస్తుల పేరు బారా ఓకే నీ గుద్దుకున్నాడు ఇక్కడ.
అదిగోండి వస్తుంది, అయిపోయింది. ఇంక ఈ దోశలు చేయడం అయిపోతే ఇంక ముందు అన్నయ్యకి వేయాలి ఫస్ట్.
నువ్వు డబ్బులు సంపాదించు.
ఇదైతే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాక ఉంచుకుందాం ఇట్లా తీసి పిల్లలు. అదిగో
అమ్మాయి పిల్లలు
డబ్బులు
ఏం రోజా రోజు లేదన్నా మనకు
ఏది డబ్బులు వాటిని ముందు
అదిగో
డబ్బులు కొట్టారు దాని మూలకైనా
తొమ్మిది అయింది ఇప్పుడు.
ఫోన్
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
ఇరవై ఒకటి మూడు.
ముందైతే ప్రస్తుతానికి వేసిద్దాం, అన్నయ్య ఆకలి అంటున్నాడు కదా, చట్నీ వేయాలి. ఇంకా ఇంకా చట్నీ వేద్దాం కొంచెం.
పోయి బుజ్జి అట్లు బాయ్ ఎర్రం కాలనీ.
ఏడన్నా ఏడు మొహం కడుక్కోలేదు ఇంకా. సరేనండి, ఇంకా సీనాకైతే ఇంకా టిఫిన్ ఇచ్చాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. ఎలా ఉందన్నా? సూపరా. ఇంకా వదిన అయితే బయట మొహం కడుక్కోవడానికి మాయలు కూడా వచ్చారు. మాయలు కూడా వచ్చి ఇంకా బ్రష్ చేస్తున్నారు. ఇంకా టిఫిన్ చేసి వాళ్ళకు కూడా దోశలు పోసి నేను కూడా కడుక్కొని టిఫిన్ చేస్తే సరిపోయిందండి. ఇంకా దోశలు పోసాను. ఇలా వస్తే బ్రౌన్ కలర్లో బాగుంటుంది. సరేనండి, ఇంకా తర్వాత అయితే ఇంకా అందరికి టిఫిన్ వడ్డించేది అయితే చూపిస్తాను. ముందైతే త్వర త్వరగా దోశలు పోయాలి. ఇంక మా అన్నయ్య దోశలు తింటున్నాడు, ఉప్మా తింటానని చెప్పి. ఇంక మా వదిన అయితే ఇంక ముందుగానే ఉప్మా టేస్ట్ చేస్తుంది ఎలా ఉందని చెప్పేసి. ఎలా ఉంది చెప్పు వదిన.
బాగుంది, చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు ట్రై ట్రై చేయలేదా?
నాకు ఎప్పుడు చేత తింటాను చేస్తావు కానీ
ట్రై చేయ.
నా నా చేతులు అట్టనే
సరే నాన్న, ఇంక పిల్లలకు కూడా పెట్టి తింటున్నారు. ఇంక అన్నీ అయితే బాగా కుదిరినాయి, చట్నీ కానీ ఉప్మా కానీ. నేనైతే ఇంక పోయిన దోశలు పెట్టాను, ఇంకా వడ్డిచ్చేది చూపిస్తానని ఇంకా అత్తమ్మకి మాయకి కూడా. ఇంకా పని నుంచి అయితే ఇంకా అత్తమ్మ మాయ కూడా వచ్చారు. మా ఎలా ఉంది టేస్ట్?
బాగా.
అత్త అయితే ఇంక ఉప్మా తింటుంది అనమాట, తర్వాత దోశలు తింటానని చెప్పి.
ఎవరు
సీనా నాయన అత్త చేసింది, వదిన చెప్తే బాగోదని చెప్పి దగ్గరుండి నెట్టి మరీ చేసాడు ఉప్మా అను అయ్యి.
ఏమైందా?
ఏందన్నా
ఏమైంది? ఎంత కొలకొత్తాడమ్మా ఈ కొలకొత్తాను ఎందుకు నా తల్లి చూడు పడ్డాడు, దానికని పెట్టాడు కాలు. ఎలా
మొహం చూపిస్తున్నా, మొత్తం చూపిస్తా.
చే అర్థం కాదు, నా మీదకి ఎక్కి దాని కాలు పెట్టాడు.
పడ్డాడా? ఈ పిల్ల తెలియదల్లా మష్టంగా ఉందా?
దొంగమా ఉంది.
తప్పించుకునిద్దా? ఆవు సరేనా సరే నన్ను ఇంక మాటలో కూడా ఇంక ఫోటోలు ఫోటోల పిల్లలకి వెళ్ళి వచ్చి ఇంక వస్తున్నాడు అనమాట బాబు కూడా.
అప్పుడే తోలుకొచ్చా.
అయ్యన్న కొనట్లేదా? ఇది బాగుందా?
కడుక్కు కడుక్కో.
సీనా నాకు తెలుసా చేసింది అన్నీ.
బాగా వేసిందా?
ఆ.
ఆశ్రిత ఎట్టు ఆదర్శ ఎట్టుంటాడు అన్న ఒకసారి చెప్పు.
వీడు వీడేమో దేవుడు జేబులు కొట్టేవాడు, వీడు అవుతాడు జేబులు కొట్టాడు అవుతాడు.
ఆ పిల్ల డాక్టర్ అయిద్దా?
డాక్టర్ అసలు డాక్టర్
అచ్చే
అచ్చగా అమెరికా పోతాడు అది.
ఈడ
వీడే నా కొడుకు. అయ్యో వదిలే వదిలే.
ఏమవుతాడు ఆదర్శ్? చూడండి ఊడ్చినంత సేపు కూడా లేదు, ఇల్లు ఎడ చేశారు వాడు.
అబ్బా
చూడండి ఎట్ట కొట్టుకుంటున్నాడు వాళ్ళ నాన్న ఆ మాట అన్నాడు అని, జేబులు కొట్టేవాడు అన్నాడు అని. నానే అంది
కాల్ మీద కాల్ చేయనా?
తనులు పడతాయి. ఆన్ చేశా.
అయితే రాగి రప్పు అంది, రాగి రవ్వ ఉప్మా,
రాగి రవ్వ ఉప్మా
రాగి రవ్వ ఉప్మా అయితే చాలా కేక్ ఉంది, టేస్ట్ చాలా బాగుందండి.
ఎక్సలెంటా?
మీకైనా ఇప్పుడు ఒకసారి ట్రై చేయండి, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది హెల్త్ కూడా మంచిది, ఎందుకంటే రాగి పిండి చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి రాగి పిండి చాలా మంచిది. ఈ రకంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎట్టుంది సుబ్బు టిఫిను?
చాలా బాగుందాక. అయితే మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, నేను వచ్చేదాకా బుజ్జి తినకుండా ఇప్పుడు దాకా నా కోసం వెయిట్ చేసి ఇప్పుడు తింటున్నాను.
నేను కూడా చెప్పా తినమని, ఆడ మా ఆయన వచ్చినాక తింటలే అని ఉంది.
నీకు అందరూ చెప్పే కానీ తినలేదంట. ఆహా,
సరేనండి, ఇంక ఉప్మా అయితే సూపర్ ఉంది. ఇంక మన్నా చేశాడండి ఉప్మా కూడా చేసి మొన్న కొంచెమే తిన్నాడు, దోశలు ఎక్కువ తిన్నాడు అని చెప్పి.
ఇంక లైక్
ఇదైతే చాలా బాగుంది ఉప్మా అయితే.
అది దోశలు అయ్యి మీకు మళ్ళీ
ఎందుకో దోశలు పక్కన
దోశలు కూడా తీసుకున్నారు. ఏ మా తమ్ముడికి
అది తింటున్నాడు అని చెప్పి
ఏ ఏం ఉప్మా ఏంటి పెసరట్లా?
పెసరట్టు
పెసరట్లు అండి. ఇది కూడా టేస్ట్ చేద్దాం. ఫస్ట్ దీన్ని తిందాం, తర్వాత దీన్ని తిందాం. ఫస్ట్ దీన్ని చేద్దాం ఒకసారి.
వెనకంలో
మరి వీడియోలో ఎంత అయిపోతుంది, ఏం గట్టిగా ఉంది.
ఆడ పోతున్నాడు ఇక
నేను అవి పోసాను, నువ్వు
టేస్ట్ బాగుంది.
పాట కొన్నావా అయ్యా?
వచ్చావు.
బా చట్నీలో వీటితో టేస్ట్ నెంబర్ ఉందండి.
పాట కొన్నాడు ఇట్లా.
అయితే అయితే
చట్నీ బాగా చేసాడు అసలు మామూలుగా లేదు.
బాగుంది. మా బావ చేశారంటే చాలా బాగుంది,
నేను చేస్తే తినలేనమ్మా నువ్వు చేస్తే అని ఆయన అంతగా ఆయనే చేస్తున్నాడు సో ఆయన.
చాలా బాగుంది అయితే మొత్తం. ఓకే అండి, మొత్తానికి ఇది వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాం, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కానీ లైక్ చేయండి, నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.